Hi friends, good morning from Vanjangi. ఆ టెంపరేచర్ అయితే దెబ్బకు పడిపోయింది. యాక్చువల్లీ మేము ఎక్స్పెక్ట్ చేసినాం నిన్ననే, ఎందుకంటే మడగడ వ్యూ పాయింట్ దగ్గర ఎక్స్పీరియన్స్ అయినాం కదా. సో అనుకున్నాం ఇంతే కోల్డ్ ఉంటుందని, కానీ కొంచెం ఎక్కువనే ఉంది అక్కడికంటే.
ఉంది ఆడికన్నా చాలా ఘోరం ఎక్కువ రా నాయన.
ఎందుకంటే కంప్లీట్ ఫారెస్ట్ లోపల ఉన్నాం కదా, సో టూ మచ్ ఉంది కోల్డ్ మాత్రం. Early morning three o'clock నుండి స్టార్ట్ అయినాయి గైస్ వెహికల్స్, పోతూనే ఉన్నాయి, పైకి పోతూనే ఉన్నాయి. దీని అమ్మ జీవితం
గాయస్ మీరు అబ్జర్వ్ చేసలేదో పొగొస్తుంది.
అట్లుంది సిచ్యువేషన్ ఇక్కడ. ఇంకా బైక్స్ పైన మేమైతే హిల్ టాప్ పైకి అయితే వెళ్తున్నాం. సో వెళ్ళాక పైన నాకు తెలిసిన దగ్గర అయితే రష్ అయితే ఒక రేంజ్లో ఉండొచ్చు. జాతరకి వెళ్తున్నట్టు వెళ్తున్నారు, మొత్తం పోతూనే ఉన్నారు కానీ ఒక్కడు కూడా దిగుతలేడు. సో చూద్దాం పైకి పోయినాక సిచ్యువేషన్ ఎట్టుందో ఏంటో అసలు.
ఎట్లా ఉందో మహేష్మతి ఎట్లుంటుంది తెలుసా? ఏమంటారు మన తొక్కిసలాటనే.
ఒక రేంజ్లో పోతున్నాయి కార్లు అవి ఇవి అయితే, డీసీఎంలు కూడా పోతున్నాయి దీని అమ్మ జీవితం.
ఎప్పటి నుంచి తెలుసా? మూడున్నర నాలుగు అయింది, మూడున్నర అయింది, మూడున్నర కూడా ఇంకా అలే. ఆ సౌండ్లకి నాకు పిచ్చ బీపీ లేచింది ఖాళీ, అందుకే లేచి కూర్చున్నాను నిద్ర.
సో మేము ఫోర్ ఓ క్లాక్ లేచినాం, ఇప్పుడు వెళ్ళిపోతున్నాం డైరెక్ట్గా. సో వచ్చాక ఫ్రెష్ అయిపోయి మళ్ళీ బ్యాక్ టు ఇంకో వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇదైతే విజిట్ చేసేద్దాం. సో నా బైక్ సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉంది చూడండి, కంప్లీట్గా వాటర్తో తడిచిపోయింది మొత్తం.
అది తీసి ఆ బ్యాటరీ తీసి బయటపడే.
ఓ మొత్తం వాటరే ఎక్కడ చూసినప్పుడు. కోల్డ్ స్టార్ట్ చేసి బైక్ తీయాలి. సో ఇది మేము లగేజ్ పెట్టుకున్నది, అది మేము స్టే చేసిన క్యాంపింగ్ టెంట్, ఇది మేము ఉన్న రిసార్ట్ అనమాట. వెళ్దామా? పదండి వెళ్దాం.
నువ్వు ఎప్పుడెప్పుడు తీస్తావని వెయిటింగ్ నేనైతే.
వచ్చేసినాం మనం వ్యూ పాయింట్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్గా. ఇంకా ఇక్కడ నుండి ఈ ఫోర్ కిలోమీటర్స్ trekking అయితే ఉంటుంది. So early morning four o'clock వచ్చిన జనాలు మాత్రం పీక్స్లో ఉన్నారు, మామూలుగా లేరు. సో ఇదన్నమాట వ్యూ. నేను ఎటు వెళ్తున్నానో నాకే తెలియదు. ఈ ఫ్లాష్ లైట్ల మొహంగా పడుతుంటే ముందర ఏం కనబడతలేదు చూడసారి, ఏం కనబడతలేదు, అదే సిచ్యువేషన్ ఇక్కడ.
నేను పట్టుకుంటాం ఎందుకంటే లైటింగ్ వచ్చినాక మా వీడియో తీస్తా కానీ
అంతే అంటావు.
మరి ఏంది
అరే ఎక్కడ పోతున్నామో గుర్తుందా అసలు?
మమ్మీ
వచ్చినాం వచ్చినాం ఎడికో వచ్చినాం.
నిన్ను చూసుకుంటాం,
సో సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉంది.
నీ ముఖానికి
చిన్న సందులో పోతున్నాం పైకి, ఇంకా వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది బ్రదర్స్. సో జస్ట్ ఇప్పుడు డే లైట్ వచ్చింది. సో సన్ రైజ్ అయితే ఆడవుతుంది, సారీ సన్ రైజ్ అంటున్నా, క్లౌడ్ ఫార్మేషన్ అయితే అవుతుంది ఇటు. ఇంకా ఇటు అయితే ఇంకేం కాలేదు, ఖాళీగానే ఉంది. బట్ ఇటు మాత్రం మెల్లిగా వస్తుంది, ఇటు సైడ్ మెల్లిగా. అటు ఫస్ట్ అక్కడి వరకే ఉండే, సో స్లోలీ వస్తుంది ఇటు. ఇంకా కంప్లీట్గా సన్ రైజ్ అయితే మంచి వ్యూ ఉంటుంది.
మామూలు జనాలు కాదండి బాబు, పిచ్చ పిచ్చగా ఉన్నారు అసలు. ఎక్కడ చూసినా వాళ్ళే నిండిపోయారంతా. ఫెస్టివల్ కదా ఎవరు రాడలే అనుకున్నా కానీ అందరు ఈడనే ఉన్నారు మామ.
ఇది పీక్ సీజన్ కాదు మామ, నీకు అర్థమైతలేదు.
అలా ఉంది
కాదురా, ఇవాళ సంక్రాంతి పెట్టుకుని అందరూ
కదా, వీళ్ళు పండగలు చేసుకోవట్లేదు అనుకుంటా మామ, అందరు ఇక్కడికి వచ్చేసారు. సో నా బ్యాక్ సైడ్ వ్యూ.
ఏదో దానికి.
సో జనాలు చూస్తే పీక్స్ అవుతారు, ఇలా కాదు డ్రోన్ చూపిస్తారు జనాలని. One two three four. Crazy అంటే క్రేజీ ఉంది అసలు లొకేషన్ అయితే. క్లౌడ్స్ అలా వస్తున్నాయి మీదకి. సో వ్యూ అయితే పీక్, వర్త్ వర్త్ వర్మ వర్త్ నిజంగా అంటే ఇది ప్లేస్ మొత్తం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది vanjangi హిల్ పైన ఉన్న సిచ్యువేషన్. సో కొంచెం మీరు చూసి అయితే రండి. లైక్ అయితే మాకైతే ఏమంతగా అయితే ఇబ్బంది ఏం పడలేదు, కాకపోతే లైక్ ఫ్యామిలీస్తో వచ్చేవాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు నైట్ టైం. సో అంటే ఎర్లీ మార్నింగ్ బ్లైండ్ వ్యూ కదా, చాలా ఇబ్బంది పడ్డారు. సో మేము వచ్చిన వే అయితే చూసాను, ఎందుకంటే వచ్చేటప్పుడు అయితే మీకు చీకట్లో ఏం చూపించలేదు కదా. సో వే ఎలా ఉందో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను చూడండి.
గైస్ ఇప్పుడు క్లౌడ్ ఫార్మేషన్ అయితే స్టార్ట్ అయింది. లిటరల్లీ స్లోలీ ఫార్మేషన్ అవుతుంది. సో ఇది అక్కడ ఉండేది ఇక్కడ వరకు వచ్చింది, స్లోలీ ఇటు సైడ్ వస్తుంది అనమాట. ఇది గైస్ రియాలిటీ, vanjangi రియాలిటీ చూస్తున్నారు కదా నా బ్యాక్గ్రౌండ్లో ఇలా ఉంది. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసి యూట్యూబ్లో వీడియో చూసి రాకండి, వీకెండ్స్లో అస్సలు రాకండి, ఓకే. సో మేము ఎర్లీ మార్నింగ్ ఇలా ఇలా నడుచుకుంటూ అలా వెళ్ళినాం బ్లైండ్ వ్యూలో. సో అక్కడి నుండి సన్ రైజ్ని అయితే చూసినాం. సో ఇప్పుడైతే కిందికి అయితే పోతున్నాం. సో చూస్తున్నారు కదా రూట్ ఎలా ఉందో. సో ఇది పరిస్థితి వనజాంగిలో. ఇలాంటి రూట్స్ ఉంటాయి. సో అవన్నీ చూసుకొని రండి. మరి చిన్న చిన్న పిల్లలతో వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు ఈ రూట్స్లో. ఎందుకంటే నేను చూశాను వచ్చేటప్పుడే చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని వస్తున్నారు. వామ్మో, it's literal guys చాలా టఫ్ ఇది. నార్మల్గా రావడమే కొంచెం మనలాంటి యంగ్ పీపుల్కి ఇబ్బంది అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తున్నారంటే మొత్తం ఆగమాగమై ఉంటారు అంతా. కానీ వ్యూ మాత్రం జబర్దస్త్ ఉంది. అండ్ మా వాడు ఇంకా పిక్స్ తీసుకుని వీళ్ళకి వీళ్ళకి ఫోటోల పిచ్చి చాలా ఉంది ఫ్రెండ్స్. వీడికి వాడికి ఇద్దరికి ఫోటోల పిచ్చి మామూలుగా లేదు అసలు. నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను ఫ్రెండ్స్, నేను వీ నా కొడుకులు ఫోటోలు దిగినట్టుగా ప్రపంచానికి ఎవరు దిగి ఉండడు. చెట్లంట పుట్లంట తిరిగేవాడికి ఏం తెలుసండి.
స్టార్ట్ చేశాడు అయ్యా, స్టార్ట్ చేశాడు అయ్యా, మళ్ళీ మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాడు అయ్యా. అమ్మో నాయను చెప్పురా.
చూపారు కదరా మామ.
చెప్పు, నన్ను కూడా చూపి.
నన్ను కూడా చూపించు. వీణా కూడా పొద్దుగాల పొద్దుగాల పొదలలో కొడుతున్నాను, అన్ని పొదలే ఉన్నాయి. సో చూసారు కదా friends Vanjangi hill views. So vlog అయితే ఎండ్ చేసే టైం అయితే వచ్చేసింది. సో చూసే ఉంటారు ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్స్లో చూసైతే రండి. బట్ ఏంటంటే స్ట్రగుల్ అయితే ఉంటుంది, బట్ వ్యూస్ అయితే అవసరం ఉన్నాయి అసలు. లైఫ్లో ఇలాంటి ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అవ్వాలి. సో మిస్ అవ్వకండి. అండ్ ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అదేదో మనం ఇంట్లో పడుకొని సోఫాలో కూర్చొని ఇన్స్టాగ్రామ్లో చూసినంత ఈజీ అయితే కాదు vanjangi hills trek చేయడం. కొంచెం ఇబ్బందే, కొంచెం అంటే బ్యాచిలర్స్కి అయితే ఓకే, బట్ ఫ్యామిలీస్తో వచ్చే వాళ్ళు చిన్న చిన్న పిల్లలతో వచ్చే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. సో మ్యాక్సిమం అవాయిడ్ చేయండి ఈ ప్లేస్ని. ఇంకా అంత డెవలప్మెంట్ అయితే ఇంకేం చేయలేదు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇప్పుడిప్పుడే కదా. సో నెక్స్ట్ ఇయర్ వరకు డెవలప్ చేయొచ్చు. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేశాను. అండ్ లైక్ అండ్ కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నాం అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అడ్వెంచర్ ఉంటుంది మనం వెళ్ళబోయే ప్లేస్. సో దానికి గూగుల్ మ్యాప్స్ కూడా లేదు. సో లోకల్ వాళ్ళతో కమ్యూనికేట్ అవుతూ ఆ రూట్ తెలుసుకుంటే అయితే వెళ్ళాలి. సో ఆ ప్లేస్ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇంతటితో వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తాను. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో వెళ్దాం. అంటే bye bye, see you guys.